అన్న, ఈ రోజున కూటమి ప్రభుత్వం ఏర్పడి నిండా 40 రోజులు కూడా పూర్తి కాకముందే జగన్మోహన్ రెడ్డి గారు అసలు అన్యాయం జరిగిపోతుంది, అక్రమం జరుగుతుంది, లాండ్ ఆర్డర్ లేదు, న్యాయం కావాలని ఈ రోజున ఢిల్లీకి వెళ్ళి ఆయన చేసే దీక్షను కానీ, లేకపోతే ఆయన అక్కడి నుంచి నేనేదో ప్రధానమంత్రిని కలుస్తాను, వినుకొండ ఘటన, అది ఇద్దరు వ్యక్తుల మధ్య జరిగిన ఘటన తీసుకొచ్చి అసలు రాజకీయ హత్యలు జరుగుతున్నాయని ఆయన ఆరోపించడాన్ని ఎలా చూడాలి?
ఎందుకన్నా ఢిల్లీ వెళ్ళడం? అదేదో ఇక్కడ అప్పుడు ఇంతకుముందు ఏం చేసాడు, ఏం చేయలేదు కదా. అక్కడికి వెళ్ళి ఢిల్లీ వెళ్ళి ధర్నా చేసిన వాళ్ళు ఏటో ఉపయోగం? ఏం ఉపయోగం లేదు కదా. ఇక్కడ జనాలకే సరిగ్గా చేయలేకపోయాడు, ఇసుక లేదు, ఏం లేదు, నానా తిప్పలు పెట్టి ఇబ్బంది పెట్టాడు, కోట్లాట్లు దండాలు. అక్కడికి వెళ్ళి ధర్నాలు చేసి ఏం చేస్తారన్న? నల్లకొండ వాళ్ళు వేసుకొని ఉపయోగం ఏంటన్నా? ఉపయోగం లేదు కదా.
అసలు లాండ్ ఆర్డర్ లేదంటున్నాడు. నిజంగా ఎవరు గత 5 ఏళ్లలో లాండ్ ఆర్డర్ సవ్యంగా జరిగింది?
ల్యాండ్ ఆర్డర్ ఎందుకు లేదన్నా? ఎందుకు అంతకుముందు ఏం జరిగిందన్న? అంతా గొడవలే కదా. ఈయన ఇంతవరకు ఏమైనా ఊరుకున్నాడండి? ఎవరైనా జెండాలు పెట్టుకుని ఇట్లా పబ్లిక్ వచ్చినప్పుడు మారా ఈ ప్రభుత్వం అనుకుని వస్తే ఆయన తీసుకెళ్ళి లోన పడేసాడు. ఎక్కడున్నాడన్న? ఏదో అంతకుముందు లేదు ల్యాండ్ ఆర్డర్ ఇప్పుడు ఎందుకు వచ్చింది? లేదు కదా. ఇప్పుడు ఆయన దగ్గరికి వచ్చేటప్పటికేమో ల్యాండ్ ఆర్డరా ఏమన్నా? ఆయనకో న్యాయం, మనకో న్యాయమా? ప్రభుత్వాలు అన్నీ ఉన్నాయి. ఈరోజు శుభ్రంగా జనాలు సరదాగా హ్యాపీగా ఉన్నారు. ఈ ప్రభుత్వం వల్ల లోకం ఏం లేదన్న. ఆయన ఏదైనా చేసుకుంటే ఆయన ఇష్టం అది. ఆయన ఉట్టి వేస్ట్ కూడా వెళ్ళడం కూడా
అంటే ప్రజలు నమ్ముతారా? ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు అసలు అన్యాయం జరిగిపోతుంది, లా అండ్ ఆర్డర్ లేదు, శాంతి భద్రతలు విఘాతం కలిగిస్తున్నారు, అసలు రాష్ట్రపతి పాలన పెట్టండి అని డిమాండ్ చేస్తారు.
ఏం లేదన్న, ఉట్టి మాటలు అయ్యి. ఇక్కడ అలాంటిది అసలు ఏం లేదు. మేము ఇదే ప్రపంచంలో తిరుగుతున్నాం, మేము ఏ పార్టీకి సంబంధం లేదు, జనాల్లో తిరుగుతున్నాం. అలాంటిది అసలు లేదు, సంబంధం కూడా లేదు. అది ఉట్టు వృధా. ఆయన వాళ్ళకి ఏదో ఆయన సభ్యులు ఏదో వాళ్ళు కొట్లాడుకొని ఏదో ధర్నాలు చేయాలి, హోదాలు చేయాలి తప్ప కానీ అసలు అక్కడ ఏ విషయం కూడా లేదు, ఏం జరగలేదు, ఏం ఎరగొట్టలేదు అన్న. హ్యాపీగా ఉన్నాం అందరం.
సో చంద్రబాబు నాయుడు గారేమో ఒకవైపు పరిశ్రమలు తేవాలి, లేకపోతే అమరావతి బాగు చేయాలి, పోలవరానికి నిధులు తీసుకురావాలి, ఇలా ఆయన పరిగెడుతుంటే అవన్నీ అడ్డుపడి బురద జల్లే ప్రయత్నాలు చేయడం అసలు జగన్మోహన్ రెడ్డి గారు ఇప్పటికైనా న్యాయంగా ఉందా? 11 సీట్లు ఎందుకు ఇచ్చారు జనాలని ఆలోచించాలా లేదా ఆయన?
అన్నా ఇప్పుడు మనం ఉన్నాం, ఆయన అక్కడికి వెళ్ళాలి ఇక్కడికి వెళ్ళాలి. ఈ 5 సంవత్సరాలు సరైన పాలన ఉందనుకో, ఆటోమేటిక్గా నెక్స్ట్ మళ్ళీ రాజకీయం రాదు కదా, జగనన్న మళ్ళీ రాడు కదా.
అవును,
మళ్ళీ ఇంకొక 5 సంవత్సరాలు మళ్ళీ pawan kalyan కూటమి ప్రభుత్వమే కదా వచ్చేది. మళ్ళీ జగనన్న ఆడొస్తాడు. అదే భయంతో ఇప్పుడేమో ఇది ఎట్టానా ఏదో రకంగా చేయాలని చెప్పి జల్దామని చెప్పి నమ్మరన్న, నమ్మరు.
ఏదో బురద జల్లుదాం, జనాలు నమ్ముతారా? ఇప్పుడు ఢిల్లీ వెళ్ళి కూడా అక్కడ పరువు పోగొట్టుకోవాలంటారా?
అది పక్క ఆయనకు తెలియాలి, అది వేస్ట్, అది ఉట్టు వృధా. ఆయన ఏదో చిన్నపిల్ల చేష్టలుగా నవ్వి ఉట్టు వృధా అన్న. ఆయన వెళ్ళడం, ఆయన జనాలు వేసుకుని వెళ్ళడం, ఏదో 10 మంది ఆ డబ్బులు ఇచ్చుకొని
నిజంగా ఆయన లా అండ్ ఆర్డర్ కాపాడే వ్యక్తి అయితే గత 5 సంవత్సరాల్లో సీఎంగా ఉన్న వ్యక్తి సొంత బాబాయిని ఎవరు చంపారు, లేకపోతే ఆయన మీద కోడికత్తి ఎందుకు జరిగింది, లేకపోతే ఆయన మీద ఎవరు గులకరాయితో కొట్టారు, ఇవన్నీ తేల్చలేరా ఆయన? అసలు నిజంగా ఇవన్నీ నిజాలైనా
అవి తేల్చే లెక్క అయితే అది కాదన్న, అవి తేల్చే లెక్క అయితే ఇంతవరకు ఎందుకు వచ్చింది అన్న? ఈ రాజకీయం ఏడ ఉంటుంది? ఇప్పుడు ఎందుకు జగన్ అన్న ఎందుకు ఓడిపోవాలి?
అవును
ఆ రోజు కానీ అవన్నీ తేల్చే లెక్క మంచి ప్రభుత్వం అయితే ఈ రోజు ఎందుకు వాళ్ళు 11 సీట్లతో ఎందుకు వెనక్కి వెళ్ళిపోవాలి?
అవును.
సరైన హోదా కూడా లేకుండా పోయాడు. అదే లేదన్న, పిచ్చోళ్ళు కాదన్న, జనాలు కట్టగించుకున్నారన్న.
సో జనాలు పిచ్చోళ్ళు కాదు అయితే. రైట్.
జనాలు అది పద్ధతి కరెక్ట్ అన్న, బాగుంటుందనే కోరుకుంటున్నాం.
ఇప్పుడు బాగుందంటారా ప్రభుత్వం? బాగుందంటారా?
ఇప్పుడే వచ్చింది, నెల రోజులు అయ్యింది, హ్యాపీ అన్న, ఇబ్బంది ఏం లేదు, అందరూ హ్యాపీగా వెళ్ళిపోతున్నాం.
శాంతి భద్రతలు కానీ ల్యాండ్ ఆర్డర్ కానీ.
ప్రస్తుతానికి ఆ ఇసుక ఏదో ఫ్రీగా కొంచెం వాటర్ రావడం వల్ల జనాలు కొంచెం ఇసుక లేదు అవి లేదని ఆగారు, కానీ అది కూడా వస్తే హ్యాపీ అన్న.
రైట్.
ప్రభుత్వం అయితే ఇబ్బంది ఏం లేదన్న.